Go.
Hi guys, welcome to Littlegirlnithya channel. ఈరోజు నా ఛానల్ ఈరోజు నా గిఫ్ట్స్ని నా రికార్డ్స్ని చూడాలి. అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
సపోర్ట్ చేయండి,
సపోర్ట్ చేయండి. అలాగే స్వామి విగ్రహము, నాకు ఇష్టమైన గణపయ్య, నా గజ్జెలు,
గజ్జల బాక్స్ దీంట్లో బాక్స్లో పెట్టుకుంటుంది.
గజ్జెలు బాక్స్.
ఇక్కడ ఒక అమ్మవారి స్టిక్కర్ ఆమె ఆమె కబోర్డుకి అలా సెట్ చేసాము. ఇప్పుడు ఆమె అవార్డు చెప్పేస్తుందంట.
ఫస్ట్ వచ్చి నేను పార్టిసిపేషన్ చేసేది గణేష్ ఉత్సవాలకి ప్రైజ్ ఇదన్నమాట. గణేష్ ఉత్సవాలకి
ఫస్ట్ గిఫ్ట్ అది మన స్టార్టింగ్ స్టార్టింగ్ వినాయకుడి గిఫ్ట్ వచ్చింది. అది రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో గణేష్ ఉత్సవాల్లో
రెండు సెకండ్ వచ్చి సెకండ్ అవార్డు ఇది.
టూ థౌజండ్ అదే సెకండ్ రోజే అదే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోనే అది కూడా ముసునూరులో వచ్చింది. ఇంకా అన్నీ
నాకు ఇన్ని అవార్డ్స్ రంపించింది మా మేడం గారు. మా మేడం గారి పేరు లక్ష్మీ సరియు. ఆ మేడ మా గురువు గారి వల్ల నేను ఈ స్థాయిలో ఉన్నా. నన్ను ఆ గురువు గారు మాకు మంచి నృత్య నృత్యం అవన్నీ నేర్పించి మమ్మల్ని ఎంటర్టైన్ చేపిస్తూ సో ఆ గురువు గారికి ధన్యవాదాలు కోరుతున్నా. మాది సర్వైపాలెం. నేను నేను సర్వైపాలెం నుంచి కావలి దాకా వెళ్ళి అక్కడ నేర్చుకుంటున్నాను. సాటర్డే సండే అంటే బుధవారం వచ్చి ఆన్లైన్
క్లాస్
వెళ్తూ మా మేడంతో సరదాగా గడిపాను.
చెప్పు.
ఇప్పుడు నా నా అవార్డు ఇది వచ్చి థర్డ్ అవార్డు.
నెల్లూరు నెల్లూరులో అది డే.
నెల్లూరులో ఎక్కువసార్లు చేసింది నేను నెల్లూరులోనే.
ఇది సిద్ధేశ్వరం ఇది కూచిపూడి కళాక్షేత్రంలో టౌన్ హాల్లో తెచ్చింది అది, టౌన్ హాల్లో అది. చూపి అట్లే లే పక్క జరుగు, అది పక్కన పెట్టేసి దానికి కూడా మెడలు వచ్చింది.
ఫోటోలు వచ్చి
అదిగో ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలప్పుడు మెడలు ఒకటి, ఒక షీట్ ఒకటి, సర్టిఫికేట్ కూడా అవన్నీ చూసేసుకుంటే ఇప్పుడు అండి గిన్నీస్ అవార్డు మనకి హైదరాబాద్కి వెళ్ళి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు వెళ్ళామండి మేము.
ఇవన్నీ నా మెడల్స్. ఇది కూడా
ఇగో కళా book of record.
నాకు one two three four five
ఇంకా ఇవి ఇంకా గిన్నీస్ అవార్డు కదా మేము ఇట్లా
నాకు టూ మెడల్స్ వచ్చినాయి గిన్నీస్ అవార్డులు.
లామినేషన్ చేపించాము. సర్టిఫికేట్ వస్తే లామినేషన్ చేపించి పెట్టాము. ఈ గుర్తుండు కానీ బ్రహ్మం గారు మా విశ్వబ్రాహ్మణ కమిటీలో అక్కడ వేస్తే పాపకి ఒక చిన్న షీట్ ఇచ్చారు బ్రహ్మం గారిది. అయో అయోధ్య రామ తిరుపతిలో.
ఇది వచ్చి నాకు స్కూల్లో వచ్చింది.
ఈ స్కూల్లో కూడా క్లాసిక్ డ్యాన్స్లోనే కాంపిటీషన్.
క్లాసిక్ డ్యాన్స్.
ఇది పోయిన సంవత్సరం, ఇది అంతకుముందు సంవత్సరం.
అదే ఇది వచ్చి అది నాకు బ్యాడ్జ్ కూడా వచ్చింది అయోధ్య రామాని
ఈ అయోధ్య రామ ఒక మెడల్ ఒకటి ఒకటి వచ్చినాయి.
బ్యాడ్జ్.
ఇప్పుడు పాపకు టోటల్ వచ్చి గిన్నీస్ అవార్డు ఒకటి వచ్చింది, తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ ఒకటి ఉందండి. ప్రస్తుతానికి గిన్నీస్ అవార్డు వచ్చేసింది పాప, తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ వచ్చింది. అది వచ్చి మొన్న ఐఏఎస్ స్కూల్లో ఇచ్చారు, యానివర్సరీ ఫంక్షన్ అప్పుడు ఇచ్చారు పాపకి స్టేజీలో అక్కడ డ్యాన్స్ వేస్తే.
టోటల్గా ఇవి నా అవార్డ్స్ అండి. నా అవార్డ్స్ నచ్చిన నచ్చితే లైక్ చేయండి. ఇంకా నాకు చాలా ఉన్నాయి కానీ కానీ కొన్ని పైన.